ఈ janthikalu ఎంతమంది చేస్తారో లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. బలానికి బలం, రుచికి రుచిగా కూడా చాలా రుచిగా ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. బలం అని ఎందుకన్నానంటే పెసరపప్పుని యాంటీబయాటిక్ అంటారు. బాడీలో అంటే పెసరపప్పు తింటే చాలా మంచిది, బాడీలో యాంటీబయాటిక్ వర్క్ చేస్తుంది న్యాచురల్గా అని చెప్పేసి. ఇక్కడ నేను ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుని ఉడికించాను. ఉడికించి మెత్తగా చేసేసుకున్నాను అనమాట. ఇనపడం అంటారు కదా, బాగా పేస్ట్లా చేసేసుకోవాలి. ఒక గ్లాసు పెసరపప్పుకి నేను ఐదు గ్లాసులు బియ్యపిండి తీసుకున్నాను. అంటే కొందరు ఆరు అలా కూడా తీసుకుంటారు, పిండిని బట్టి కూడా ఉంటుంది. ఒక గ్లాసు పెసరపప్పుకి ఐదు గ్లాసులు బియ్యపిండి. వాము నేను మిక్సీ చేసి పొడిలా తీసుకున్నాను. వాము, ఉప్పు, పచ్చిమిరపకాయ పేస్ట్ వేసేసి నూనె పెట్టుకుని అందులో మనం జంతికల్లా చుట్టేసుకోవాలి. మురుకులు, janthikalu, చెక్కల సెకినాలు అంటారు కదా, అలా కూడా అంటారు. ఇలాగ మనకి నచ్చిన ఏదైనా జంతికల గొట్టంలో ఏదైనా ఒక ప్లేట్ వేసుకుని మనకి నచ్చిన షేపులో చుట్టేసుకోవడమే. కొంచెం టైం పడుతుంది వేగడానికి, నూనె కూడా పేల్చదు. చాలా ఎమ్మీగా క్రంచీగా వస్తాయి ఇవి. చిన్నపిల్లలకి పెసరపప్పు పెడితే మంచిది కదా. పెసరపప్పు బియ్యపిండి అంటే మనకి ఎప్పుడూ తేడా చేయదు. శనగపిండి అంటే కొంచెం ఇండైజెషన్ చేస్తుందేమో అని భయపడతాము. అలాంటి వాళ్ళ కోసం ఇది. ఇందులో ఇష్టంగా నువ్వులు కూడా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఎమ్మీగా టేస్టీగా ఉండే పెసరపప్పుతో janthikalu రెడీ. ఎలా ఉందో లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి.